హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Vasu Telugu media. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి మీ మిత్రులందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాలు చూద్దాం. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధుల్ని ఆగస్టు 2వ తారీఖు లేదా 3వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిందే, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకంలో భాగంగా 6,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకంలో భాగంగా 14,000 రూపాయలు, మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 20,000 రూపాయలని రైతుల ఖాతాలో పెట్టుబడి సాయం కింద జమ చేయబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలని కూడా రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ కూడా విడుదల చేశారు. సో అర్హుల లిస్టులో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మొత్తం 7,000 రూపాయలని రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. అయితే ఈ అమౌంట్ మీ ఖాతాలో పడాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ ప్రక్రియ ఎవరైతే పూర్తి చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క అమౌంట్ అనేది జమ అవుతుంది. ఇప్పటికే అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారు. ఈ లిస్టులో పేరున్న వారికి డబ్బులు పడతాయి. అయితే ఈ లిస్టులో మీ పేరు ఉందో లేదో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను చూడండి. నేను డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ సెక్షన్లో ఒక లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు అలాగే అక్కడ ఉన్న క్యాప్చా కోడ్ని ఎంటర్ చేస్తే మీరు అర్హులో కాదో మీ పేరు అయితే వస్తుంది. సో అర్హులు కాకపోతే నో డేటా ఫౌండ్ అని వస్తుంది. మీరు అర్హులైతే కనుక మీకు సంబంధించి డీటెయిల్స్ అయితే వస్తాయి. ఈ విధంగా ఈ లిస్ట్లో పేరు ఉందో లేదో మీరు చెక్ చేసుకోండి. పేరున్న ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేది పడుతుంది. అయితే ఈ కేవైసీ చేసిన వారికి అమౌంట్ అనేది పడుతుంది. సో రైతులందరూ కూడా గమనించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఆగస్టు 2 లేదా 3వ తేదీన ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా 7,000 రూపాయలని జమ చేయబోతున్నారు. రైతులందరూ గమనించాలి.